ఎక్కడైనా కానీలే, దేవుడు అని అంటే మన దేవునికి సంబంధించిన ఏ కార్యక్రమమైనా జరుగుతూ ఉండనిలే, దేవునికి సంబంధించిన ఏ పనైనా జరుగుతూ ఉండనిలే, అందులో ఖచ్చితంగా మన యొక్క ప్రమేయం ఉండాలి అని మనం కోరుకోవాలి. అది ఏదైనా ఒక పాట పాడుతున్నారా ఎవరైనా అయితే వారితో కలిసి మనం కూడా పాడాలి అని అనుకోవాలి. ఒక ప్రార్థన చేస్తున్నారా, వారితో నేను కూడా ఏకం కావాలి, వారితో నేను కూడా కలిసిపోవాలి, ఆ ప్రార్థనలో నేను కూడా ఏకీభవించాలి అనేటువంటి మనస్సు ఉండాలి. ఎవరైనా ఒకవేళ దేవుని పని చేస్తున్నారా అయితే మనము వాళ్ళతో అయినా కలిసిపోయి వాళ్ళను మనతో అయినా కలుపుకొని మనం ఆ దేవుని పనిలో కలిసిపోవాలి, లేదా ఆ పనిని మనము ముందుకు కొనసాగించే వారముగా ఉండాలి. ప్రేమైన దేవుని వారలారా, దేవుని యొక్క కార్యక్రమం అది ఏదైనా అందులో నా వంతు భాగం, నా వంతు కృషి, నా వంతు ఒక ఏదైనా కానీ నా చెయ్యి ఉండాలి అని మనం కోరుకోవాలి. ప్రేమైన దేవుని వారలారా.